గత ఐదు సంవత్సరాల్లో ఈశాన్య రాష్ట్రాలు మొత్తం ఈ వలసల వల్ల జనాభా నిష్పత్తుల విషయంలో చాలా చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. భూ ఆక్రమణలు, స్థానికులను బెదిరించుడు, దాడులు ఇవి అస్సాంలో సాధారణమైపోయినాయి. ఇప్పుడు అదే పరిస్థితి అరుణాచల్లో కూడా కనిపించేలా ఉందని స్థానికులు చెప్తున్నారు. మియా ముస్లింల చరిత్ర చూస్తే బ్రిటిష్ కాలం నుంచే బ్రహ్మపుత్ర నది పరివాహక ప్రాంతానికి వలస వచ్చినట్టు ఉన్నా ఇప్పుడు వచ్చేటోళ్ళంతా కూడా తాజాగా బంగ్లాదేశ్ నుంచి వస్తున్న అక్రమ వలసదారులేనని తెలుస్తున్నది. జూన్ నుంచి అరుణాచల్ ప్రభుత్వం ఇన్నర్ లైన్ పర్మిట్ చెక్లను కఠినతరం చేసింది. చేయాలి, నకిలీ పర్మిట్లను గుర్తించే ప్రక్రియ జరుగుతూ ఉన్నది అక్కడ. అయితే వీళ్ళందరినీ తిరిగి పంపే బాధ్యత కేంద్ర హోంశాఖ పరిధిలో ఉండటంతో కొన్ని పరిమితులు ఉన్నాయి. దీంతో రాష్ట్ర ప్రజల్లో చాలా వరకు అసంతృప్తి కూడా పెరుగుతున్నది. ఆగస్టులో ఈశాన్య భారత విద్యార్థి సంఘం కూడా అక్రమ వలసల మీద భారీ ఉద్యమం చేపట్టింది. స్థానికత రక్షణ పేరుతో నార్త్ ఈస్ట్ అంతటా క్యాంపెయిన్ చేశారు. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటా ఉన్నాయి. త్రిపుర ముఖ్యమంత్రి కూడా అక్రమ వలస కేసులు రాష్ట్రంలో ముప్పై ఆరు శాతం పెరిగాయని చెప్పిండు. అస్సాంలో హిమంత బిశ్వశర్మ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి బర్బేటా, లఖీంపూర్, నగావ్ తదితర జిల్లాలల్లో చర్యలు చాలా వేగవంతం చేసిండు. ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే దిశగా సాగుతూ ఉన్నాయి.